గత ప్రభుత్వ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిర్మించిన ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు వ్యక్తులకు అప్పగించేలా కూటమి ప్రభుత్వం చేస్తున్న కుట్రలు, తెచ్చిన జీవోలను అడ్డుకోవడానికి వైఎస్ఆర్సీపీ రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చంద్రగిరి నియోజకవర్గంలో ప్రారంభమైంది. చంద్రగిరి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త చెవిరెడ్డి మోహిత్ రెడ్డి పాకాల మండలం బందార్లపల్లి గ్రామం నుంచి సంతకాల సేకరణను ప్రారంభించారు. ముందుగా గ్రామ దేవతలకు పూజలు చేసిన ఆయన మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్లి కోటి సంతకాల సేకరణ ఎందుకు చేయాల్సి వచ్చిందన్న విషయాలను ప్రజలకు వివరించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యతిరేకంగా బందార్లపల్లిలో ఉద్యమం ఏదైనా కూడా బందార్లపల్లి నుంచి మేము మొదటి నుంచి స్టార్ట్ చేసేది కాబట్టి, అదేవిధంగా ప్రజలకి ఒక అన్యాయం జరిగే ఒక స్కీమ్ మీద మేము ఉద్యమం ఈరోజు బందార్లపల్లి నుంచి స్టార్ట్ చేయాలనుకున్నాము. పదిహేడు మెడికల్ కాలేజీలు పూర్వం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు శాంక్షన్ ఇచ్చి రెండు వేల ఇరవై ఒకటిలో ఇరవై నాలుగు కంతా ఏడు మెడికల్ కాలేజీ కంప్లీట్ చేసి ఒక నాలుగు కంప్లీట్ అయ్యే స్టేజ్లో ఉన్నాయి, ఒక ఐదో ఆరో ఇంకా కొంత స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒకటిన్నర రెండు సంవత్సరాల్లో అంత గొప్ప కార్యక్రమం చేస్తే ఈ రోజున ప్రభుత్వాలు, ఈ రోజున ప్రభుత్వం టీడీపీ కూటమి ప్రభుత్వము ఆ పదిహేడు మెడికల్ కాలేజీలు సుమారు లక్ష కోట్లు విలువయ్యే మెడికల్ కాలేజీలు ఈరోజు ఉచితంగా అరవై ఆరేళ్ళు లీజుకి ప్రైవేటీకి ప్రైవేటు వాళ్ళ చేతికి పెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే ఒక్కొక్క మెడికల్ కాలేజీలో కనీసం అంటే వెయ్యి మంది ఒక రోజుకి ట్రీట్మెంట్ తీసుకుంటారు. అదేవిధంగా దానికి కొన్ని వందల